కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఫ్లైట్కి టైం అవుతుంది, ఎక్కడికి తీసుకెళ్తున్నాడో కనుక్కోండి.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నోరు మూసుకొని కంగారు ఎందుకు? చెప్తాను కదా. చెప్తున్నా కొడుకురా, నన్ను పూజని విడదీయాలని చూస్తారా? ఎవడన్నా మా మధ్యలో వస్తే కస్ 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 కస్. ఓ Venky Venky, cool cool cool, take it easy, take it easy, take it easy, relax. ఇప్పుడు దాకా నా వైలెంట్ యాంగిల్ చూశారు, ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు. రండి.
అరే వా, మీ జంట అయితే చూడ ముచ్చటగున్నది.
పిల్ల
Made for each other. ఈ పిల్ల మన వెంకన్న కోసమే పుట్టినట్టుంది.
మా ఎంకన్న ఉట్టి బుద్ధ అవతారం. ముద్దు ముచ్చట ముందుగాల నువ్వే షురు చేయాలి.
ఏమండి, ఏంటి వీళ్ళు?
ఎంకన్నా, కోడలిని తాజ్మహల్కి తోలుకపో.
అలాగే రండి.
నువ్వు రామ్మా, రా, రా.
ఏ యూరప్, మీరు అడగందుకే డిస్టర్బెన్స్. రే మైసమ్మ, వీళ్ళకి మన గోడౌన్లో బస్సు ఏర్పాటు చేయి.
ఇగో కుడి కాలు ముంగట పెట్టి రామ్మా, రామ్మా. పిల్ల సిగ్గుపడుతున్నది. వాడి పెళ్ళాంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్ని దినాలు వాళ్ళ పిన్నం ఇంట్లోనే ఉన్నాడమ్మా. ఓ రెంకన్నా, నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు.
పూజ గారు, మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది. ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్. నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు. మా అమ్మ నాన్న ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు. అమ్మ ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని, అందుకే ముందుగానే అన్ని సమకూర్చాను. ఏంటి పూజ, ఏమైందండి? మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా? ఒక్క నిమిషం.
అమ్మ పూజ, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నానమ్మా.
నువ్వేం భయపడకమ్మా, వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది.
అమ్మ పూజ, ఇంకెప్పుడు ఇక్కడికి ఫోన్ చేయకు. అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం. ఎవరైనా వింటే ప్రమాదం.
అలాగే.
ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి. మీరు నాకన్నా సెన్సిటివ్ అండి. నేనన్నా అప్పుడప్పుడు అబద్ధాలు ఆడి లంపలు వేసుకుంటాను. మీరు అబద్ధాలు ఆడరు, ఎవరిని హర్ట్ చేయరు. మరీ ఇలాగైతే బతకడం కష్టం సుమా అండి.
ఏంటి ప్రసాద్ గారు ఇది? మనం ఇక్కడ కూర్చుని దిక్కుమాలంలో టీ తాగుతున్నాం. వీళ్ళని చూస్తుంటే నా కళ్ళ ముందే వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నారు.
ఏం చేయమంటావు భయ్యా, సిచ్యువేషన్ అలా వచ్చింది. అదిగో ఆవిడ చూడు, పాము నవ్వుతున్న పావురంలా లేదు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మన మ్యాటర్ చెప్పి పూజను తీసుకొని మన దారిని మనం వెళ్ళిపోదాం.
నారాయణ హోటల్కి 50 లీటర్లు.
రాసే లెక్కలని.
నమస్తే అక్క.
నమస్తే నమస్తే.
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడు.
మాట్లాడు. ఏంద్రా నీ లొల్లి, ఇక్కడ నేను పెద్ద మనిషి తోటి మాట్లాడుతున్నా.
శంకర్ గారు
దొరికిందా?
ఏ ఉస్కు పకడ్ కే లా రే. ఏ ఏంద్రా శంకర్ గా, ఎన్ని దినాలు నా కళ్ళు కప్పి తిరుగుతావు రా బట్టే బాజ్. ఏ చోప్! సోపుతా సోపుతా నీ తల్లి ఏమనుకోను నరుకుతా. ఏయ్, నువ్వు నీ చెల్లెలు కలిసి మా పిల్లగాని దవాఖాన పాలు చేయలే. నీ తల్లి ముందుగా ప్రేమించినట్టు నాటకం ఆడి వెనక తిరిగి పెళ్లి చేసుకుంటా అని ఇప్పుడు బాగా పైసగల్ల పోరని చూసి పెళ్లి చేస్తానంటావు నీ యవ్వ.
నా చెల్లెలు మీ పోరగానికి ఇచ్చి పెళ్లి చేస్తాక ప్లీజ్ అక్క.
నడు నడు నీ తల్లి. చెప్పు తమ్మి, ఏదో మాట్లాడాలంటివి?
ఏం లేదక్క, ఎంకన్న పెళ్లికి నీకు పట్టు చీర పెడదామని.
మా ఎంకన్న పెళ్లికి నువ్వు పెట్టుడైందయ్యా, మేమే నీకు పట్టు పంచలు పెడతాం.
అట్టనే అక్క.
బావా వద్దు బావా, వద్దు బావా, బావా నీకు దండం పెడతా, వద్దు బావా. ఏంటి బావా ఈ పని?
మావా వద్దు మావా, నేను చెప్పేది విను మావా.
యార బతకలరా నేను, యార బతకల్లా? రాత్రి నా కొడుకు కల్లోకి వచ్చి యాడో రోడ్డు మీద ఉండాల్సిన వాళ్ళను ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు పాలు చేస్తారా అని నన్ను నిలదీసి అడిగినాడు. ఇన్ని దినాలు నువ్వు ఎట్లా చెప్తే కాడా అక్క నాకు నేను చచ్చిపోతానని అబద్ధం చెప్పి నా మనవరాలింటికి పిలిపించిన. మీతో కలిసి చేసిన పాపాలకు నేను చచ్చిపోవాల్సిందేరా, చచ్చిపోవాల్సిందే.
మామ నేను చెప్పండి, పూజ ఎవరినైతే ఇష్టపడినాదో వాడికే ఇచ్చి పెళ్లి చేద్దాం.
ఎట్లా చేస్తావురా? అది ఆడుందో ఎట్లుందో?
మావయ్య, పూజ ఎక్కడుందో మాకు తెలుసు.
పెళ్లి కాగానే తిరుపతి పోదామా?
బాబాయ్ పిన్ని, మీ అందరికీ గుడ్ న్యూస్. పూజ వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు, ఇంట్లో వాళ్ళందరూ పెళ్లి కొప్పుకున్నారంట, వెంటనే వచ్చేయమన్నారు.
పెళ్లి కొప్పుకున్నారా?
ఈ ట్విస్ట్ ఏంటి?
ఒప్పుకోకేం చేస్తారా? నీ అసలు బంగారాన్ని ఎవరన్నా వదులుకుంటారు?
నాదేముంది బాబాయ్, క్రెడిట్ అంతా ఆయనదే.
ఆయన ఎవరు?
ఇంకెవరు, నమో వెంకటేశ.
శివి, పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నావంటే నీలో ఎంత మార్పు వచ్చింది బావా.
రేయ్ బైరాగి, పూజమ్మ రాగానే లోపలికి దొరకపో. ఆ ఎంకీ గాడిని మాత్రం ఆడి కాని నరికి పారే.
మనల్ని ఎదవల్ని చేసినోడ్ని వాడు నరికితే మన కసెట్టా తీరుద్ది మామ. నా చేతులతో నేనే నరుకుతా.
రామానుజం, అదేంది బావా పెళ్లి చేస్తానంటే మళ్ళా ఇదేంది?
తిక్కనాయాల, ఆడోళ్ళందరూ అంత ఫోన్లో మాట్లాడుతుంటే ఇన్నారా? ఆ దానికే దాన్ని తెలివిగా వీటికి రప్పించనీకి నాటకం ఆడినా.
నాటకం ఆడావా? నంది అవార్డు కూడా ట్రై చేయలేకపోయినావా? నాది ముచ్చదవాని. ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడే ఒక అగ్గిపుల్ల గీసేస్తే కొంపకు దరిద్రం వదిలిపోయింది. చెరుగు బట్ట బావగారు ఎక్కడ?
బావగారు.
ఏంట్రా దీనికి
ఊరికే నవ్వుతాలకండి. నవ్వుతాలకి.
నీ బతుక్కి కామెడీ ఒకటి పుండా కోరేదవా. రా అకౌంట్స్ చూసుకుందాం.
ఆడికి ఈడు లోకువా, ఈడికి నేను లోకువా.
దిగరేందిరా, దిగురు దిగురు, జల్దీ దిగుర్రి.
దిగుర్రా దిగుర్రి.
చూసినావయ్యా మన ఎంకన్న అత్తగారి ఇల్లు కిలా గోల్కొండ కిలా లెక్కున్నది.
చూసినా వస్తున్నది. రండి రండి.
వెంకటరమణ, వీళ్ళు వచ్చారంటయ్యా?
మా వాళ్ళు లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి? నేనే రమ్మన్నాను, రండి రండి.
మొత్తానికి నువ్వనుకున్నట్టే అందర్నీ ఒప్పించి మా పూజని పెళ్లి చేసుకుంటున్నావు బాబు.
భద్రప్ప, వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి. రండి బాబు, రామ్మా, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి. రా పూజ.
ఏంటి ప్రసాద్ గారు ఇక్కడ రాగానే చెప్తాన్నారు, చెప్పలేదే?
సడన్ గా వాళ్ళు వచ్చారయ్యా, కొంచెం టైం తీసుకుని చెప్తాను, వెయిట్ చేయి.
ఈ వెయిటింగ్లోనే మొత్తం అన్నీ అయిపోలే ఉన్నాయి.
Trust me యార్, go and fresh up, go go. మావయ్య, అన్నయ్య, అరే అందరు ఇక్కడే ఉన్నారు. మీరు మారిపోయి పెళ్లి కొప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య. కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
మేం కొడితే నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా.
ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు, సీక్రెటా?
అవురా, సీక్రెటే. ఆ ఎంకి గారితో కలిసి మమ్మల్ని తోలు బొమ్మలాడిస్తావా?
అంటే మీరు మారలేదా?
ఏమిరా మారేది? ఇంటల్లులు కాబట్టి ఇడిచి పెడతాడా? ఆ ఎంకి గారిని ముక్కలు ముక్కలుగా నరికి ముందనుకున్నట్టుగానే రేపు పూజను నా మనవరికిచ్చి పెళ్లి చేస్తా.
అది నన్ను కొట్టినంత ఈజీ కాదు మావయ్య. ఆ వెనకాల వచ్చిన వాళ్ళు కూడా మీట్ అయిపోయారు.
భైరాగి, ఆళ్లగడ్డ నరసింహకు ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు.
What's happening? Sir, అసలు విషయం చెప్పేశారా?
లేదు భయ్యా, వాళ్ళు కొత్త విషయం చెప్పారు.
ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహానీలు చెప్తారు. మీ వల్ల కాదుగా, నేనే వెళ్ళి చెప్తాను.
నువ్వంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా. వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు.
ఎందుకు?
నీ చావు కబురు ఇంట్లో చెప్పాలి కదా.
ఏంటండి మీరు మాట్లాడేది?
వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయటానికి కాదు, పిండం పెట్టాలి.
మరి మీ వాళ్ళ ఇంటెన్షన్ నీకు అర్థమైంది కదా, మనం వెంటనే పారిపోవాలి, పద.
మరి వెంకీ?
ఏంటి వెంకీ? మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు. దాన్ని మీ మావయ్య కంటిన్యూ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వెవరో అతనెవరో.
I'm sorry Venky, really sorry. నేను చాలా తప్పు చేశాను వెంకీ. నీలాంటి మంచి మనిషితో ఆడుకుని పెద్ద పాపం చేశాను. దానికి రోజు నరకం అనుభవిస్తున్నాను. I'm sorry Venky, I'm sorry.
Pooja please, Pooja, Pooja please. తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు? ఇందులో నా తప్పు కూడా ఉంది. ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకునేవాడిని. అలాంటిది జీవితానికి సంబంధించిన ఈ విషయంలో ఆ పని చేయలేదు. భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పులేదు, కానీ మహారాణిని భార్యగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను. నా లైఫ్ అంతేనండి. ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు, ఎవరో స్పీచ్లు ఇస్తారు, మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నాలాంటి వాళ్ళని పిలుస్తారు. జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సంబరపడిపోయేవాడిని. ఆ తర్వాత తెలిసేది I'm a joker, just a joker.
Sorry Venky.
It's okay Ajay, దేనికైనా రాసి పెట్టుండాలి. You are lucky. Pooja గారు, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని. ఇప్పుడు అదే కోరుకుంటున్నాను. మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది. అజయ్, నన్ను నమ్ము.
వెంకీ, కోపం లేదా?
జస్ట్ కొంచెం బాధగా ఉంది. అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా, ఈ విషయం వాళ్ళకి ఎలా? నో ప్రాబ్లం, నేను మేనేజ్ చేస్తాను.
ఇగో ఈ రంగు చీర చూడు, సూపర్ ఉన్నది.
ఎక్కడా మీరు సెటిల్ అయింది, దిల్కుష్ అయిందా? ఇవాళ పురుషత్ల తాగాలి.
పోయమునే ఈ గొలుసు చూడు, గోలు గోలుగున్నది.
రేయ్, ఏంద్రా తాగుడు?
వదలండి.
అరే
ఏమైందన్నా వీడికి?
గట్ల డైరెక్ట్ తాగితే సస్తావు.
చస్తే ఏంటి? నేను చస్తే ఎవరికి నష్టం?
హక్కుని
తెల్లారితే పెళ్లి పెట్టుకుని ఏమిట్రా మాటలు?
పెళ్ళి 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 పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతావా? అసలు ఈ పెళ్లి జరగదు.
ఎందుకు జరగదు?
పూజ ప్రేమించింది నన్ను కాదు, అజయ్ని.
మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చింది?
నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా? కనీసం నాతో చెప్పిందా? ఎవడో చెప్పిన మాటలు నమ్మి ఫూల్లాగా ఇక్కడ దాకా తీసుకొచ్చింది నేను. నాది తప్పు. గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్. అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది. వాళ్ళిద్దరిని ఇక్కడి నుంచి తప్పిస్తానని మాటిచ్చాను.
నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటిచ్చినావు.
ఇందులో తన తప్పే ఉంది పెద్దయ్య. పంతులు అప్పుడే చెప్పాడు, నేను ఒంటరి గవలా మిగిలిపోతానని. అదే జరిగింది. అయినా ఆ అమ్మాయి ఎక్కడ, నేనెక్కడ పెద్దయ్య?
అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్, ఎందుకంటే అది ఫెయిల్ అయితే ఆ బాధ, ఈ బాధ పూజ మాత్రం పడకూడదు. అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి. దానికి ప్లాన్ కూడా వేసాను.
పిచ్చెంకన్నా, నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ ఎస్సంటోళ్ళని వదులుకోవటం గా పిల్ల దురదృష్టం రా.
తను చాలా మంచిది పెద్దయ్యా. ఇందులో తప్పంతా ఆ ప్రసాద్ గాడిదే.
వెంకీ, వెంకీ, మీకు షాకింగ్ న్యూస్ అయ్యా.
ఏంటి సార్ అది?
వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు, నిన్ను లేపేయటానికి. ఎలాగైనా మమ్మల్ని ఇక్కడి నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు. అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ని పూజని ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి. హరియప్, నాదే ఉంది ముసలి ప్రాణం, నీకేమైనా జరిగితే పూజ ఏమైపోతుందో చెప్పు.
ఏమవుతుంది?
ఏమవుతుందంటావంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది.
చచ్చిపోద్ది. మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా. ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా? నా ఫ్యాన్ అయిపోయిందా? ఫ్యాన్ అయిపోయిందా? నా ఫ్యాన్. ఎన్ని మాయ మాటలన్నావురా? పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా? ఏంటది? ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా? కృషించిపోతాను, కృషించిపోతాను, కృషించిపోతానా?
వెంకన్నా, నువ్వు ఆగు, గీడు సంగతి నేను చూసుకుంటా.
Thanks Venky, thanks for everything.
It's okay Ajay. వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి. ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నాడు. అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా.
Of course Venky.
వెళ్ళిపోతుందే వెళ్ళిపోతుందే
Venky,
మీరు ఇక్కడే ఉండండి.
రే వెంకీ, మాతో ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదామనుకున్నాను, కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నాను. వాళ్ళను వదిలేసి నువ్వు వెళ్ళిపో.
నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు, నేను వాళ్ళకి మాట ఇచ్చాను.
చస్తావురా.
పూజతోనే బ్రతుకు అనుకున్నాను, ఇప్పుడు పూజ కోసం చావడానికైనా రెడీ.
నరికేయండ్రా.
నేనే బావా. చూసావా మీ పార్ట్నర్ విశ్వరూపం? నేను చెబితేనేమో మా పార్ట్నర్స్ మధ్య తొర్రు పెడుతున్నావు, బొంగు పెడుతున్నావు అన్నావు. ఇప్పుడు వాడు మీకే పెట్టాడు. ఏ బావా, మీ వాళ్ళు అయిపోయి వచ్చారు, ఇక నెక్స్ట్ మీరే. మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తించి పంచలో పాస్ పోసుందా కొడతారు. ఏ
అవును సార్.
అన్నట్టు నీకేమన్నా అయితే నా పత్రాల సంగతి ఏంటి బావా? అవి ఎక్కడున్నాయో చెప్పవా?
చెప్పకుంటే బాగుంటుందా?
బావా.
చెప్పు.
వెంకీ! మా మామయ్యనేం చెయ్యొద్దు.
ఏమలుడు, నీ మీద కత్తెత్తినోని అట్టిడిచి పెట్టావు.
వాడు మనతో పోరాడతాంది మన ఇంటి బిడ్డ సంతోషం కోసం.
ఊళ్ళో 90 మంది దేవుళ్ళుంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను, నీ బొట్టు పెట్టుకున్నాను, నిన్నే నమ్ముకున్నాను. ఏం చేసావు? నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లిళ్ళు చేసావు. ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయి కూడా పెళ్లి చేసేస్తున్నావు. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? చాలు బాబు, నీకు నమస్కారం. ఇక నీకు నాకు కుదరదు, వస్తా.
ఏమయ్యా, నువ్వు పెళ్లి కూతురు తరఫా పెళ్లి కొడుకు తరఫా?
దేనికి?
దేనికంటే ఏమిటే తింగర మొహం వేసుకొని అక్కడ పెళ్లి మండపం అంతా ఖాళీగా ఉంది, వెళ్ళి ఫిలప్ చేయి.
ఏం పెళ్ళాక మొత్తం సంచులేసిపోవడానికా?
నీకు పెళ్ళయిందా?
లేదు.
ఇక జన్మలో కాదు.
అది మాకు ఎప్పుడో తెలుసు. ఏమైనా కొత్త ఉంటే చెప్పు.
ఒరేయ్ ఒరేయ్ వెర్రి బాబులు వెంకన్న, నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుందిరా.
నీ కడుపు తరుక్కుపోతే ఆరోగ్యానికి మంచిదే.
ఆ వెంకీ, మా పూజ పెళ్లి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా. పెళ్ళైపోతుందని నువ్వేం పరాయివాడు అయిపోవు. నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు.
సంతోషం. ముహూర్తానికి టైం అవుతుంది, మీరు పదండి.
ఒరేయ్ వెంకటరమణ.
మీరు కూడా పదండి.
ఆ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకురండి. కూర్చోమ్మా, నువ్వు కూడా కూర్చో బాబు.
కూర్చో.
వెంకీ కూర్చో.
అతనెందుకు?
పెళ్లి కొడుకు నేను కాదు, వెంకీ. పూజ, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంటి?
అజయ్, నీతో మాట్లాడాలి.
ఏంటి?
వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్నా నన్న బాధే నాలో ఎక్కువగా ఉంది. అందరూ ప్రేమించగలుగుతారు, కొంతమంది ప్రేమనివ్వగలరు. అలాంటి వాడే వెంకీ. నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. అజయ్, నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను.
వెంకీ, నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకున్నావు. నేను నీ ద్వారా ఒకటి తెలుసుకున్నాను, ఆల్వేస్ బీ పాజిటివ్.
బాబు కూర్చోమ్మా, ముహూర్తానికి టైం అవుతుంది.
ఒక్క నిమిషం, అందరు ఇక్కడే ఉండండి. వెంకటేశా, బుద్ధి తక్కువ నోటికొచ్చినట్టు మాట్లాడాను. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను స్వామి. Thank you Swamy, thank you. Namo Venkatesa.
ఏంటి మీ బాస్కి thanks చెప్పేశావా?
నేను బాస్
మరి నాకేం చెప్తావు?
నేను మీకు నేనేం చెప్పి
I love you, I love you.
Super.
అమ్మ పూజ, మీ పెళ్ళైపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ జాన్సన్ గారు డబ్బులు ఇస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి.
నాదే ఉంది మావయ్య, పెళ్ళైపోయింది, అంతా ఆయన ఇష్టం.